ఇదిగో మేము ఇక్కడికి వచ్చి
Cheerala జబ్రకాల్
సం
Cheerala బీచ్ బీచ్గా వచ్చి ఏం కాలనీ అమ్మ ఇది జబ్బారి కాలనీలో బంగారు తల్లి
జబ్రకాలనీ జబ్రకా
సంక్రాంతి కూడా వచ్చాము ఇక్కడికి. ఆ.
ఆ.
ఉమ్.
ఇక్కడ ఏంటి స్పెషల్ ఏంటంటే బొంబాయి చట్నీ ఫేమస్ బాగుంటుంది మా అన్నగారు సాంబార్ ఇడ్లీ అంటే తింటున్నాడు.
నేను కూడా బిడ్డ
ఉమ్.
నెలరాలు తల్లి
దోశ నీకే ఎట్లా వేస్తున్నా నేను చూడాలిగా.
నువ్వు తిను నాకొద్దు దోశ.
మళ్ళీ ఉండు ఉండు
ఆ, అది సాంబార్ ఇడ్లీ నా సార్కు సాంబారే ఆ.
ఒకటిలంటే ఒకటి లేచి
ఏం కావాలా?
సార్కి
పెట్టు పది రూపాయలు రెండు పొట్లాలు కట్టు.
ఇప్పుడు ఫైట్ మాస్టర్ రామలక్ష్మణ్ సార్ వాళ్ళ ఊరు వచ్చాము మేము. రామలక్ష్మణ్ సార్ వాళ్ళ అన్నయ్య ఉన్నాడు. ఇప్పుడు అన్నయ్యతో మనం ఇక్కడ చిన్ననాటి జ్ఞాపకాలన్నీ మనము విందాము తన మాటల్లోనే. అయితే సార్ అప్పుడు మీ జ్ఞాపకాలను ఒకసారి చిన్నప్పటి రిమెంబర్స్ మాకు చెప్పాలి సార్.
ఇది మా కిష్టకాలం ఇది.
ఆ, సార్.
అది కిష్టకాలం చూపించు.
ఆ, ఆ.
కిష్టకాలవా
కృష్ణ కాలువ అబ్బా.
ఉమ్.
ఇదంతా వాద పొలం ఇదంతా ఉమ్.
ఉమ్. ఉమ్.
వాద పొలం ఆ.
వాదపొలం వాదపొలం అంటే సార్
వాద పొలం అంటే వ్యవసాయ పొలం ఇది ఉమ్.
వ్యవసాయ పొలం నల్లరేగడి భూములు ఇవన్నీ నల్లరేగడి భూములు ఆ.
నడరగడప అవును ఆ.
ఆ.
మాకంటే పొలమే లేదు మేము పొలం మొగతా చేసేవాళ్ళమే అదిగో చూడు అదిగో లాస్ట్ ఉంది కదా అక్కడ అక్కడ నుంచి గడ్డి కోసుకొచ్చేవాళ్ళం
ఆ. ఆ. ఆ- ఆ చివరి చెట్ల పొదల్లోంచి ఆ.
ఆ, చెట్ల కాడ గడ్డి కోసుకొని
ఆ.
గడ్డి కోసుకొని మోపు కొట్టుకొట్టి వచ్చి ముగ్గురిమి ఇదిగో ఈ కాలువ ఆ, నెత్తి మీదే ఆ, ఇది కాలువ కిచ్చ కాలువ
నెత్తి మీద మోసుకొని ఆ. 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 ఓకే
కిచ్చ కాలువ ఇప్పుడు అంత తక్కువ ఉండే కానీ నీళ్ళు అప్పుడు ఉండే కదా బాగా ఎడదాకుండే నీళ్ళు టాప్ దాకుండే ఫుల్గా ఉండేది అంటే కిచ్చ కాలువ ఇది అన్నదన్నమాట ఇది పెద్ద కాలువ ఇది ఈ కాలువ గడ్డి మోపులు ఇక్కడ వేసుకొని కాళ్ళలో వేసుకొని ఆ దగ్గర లాక్కు ఈత మీద లాక్కాలి అందరికి.
ఆహా ఫుల్గా ఉండేది ఆ. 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 ఆహా నీళ్ళలోనే ఈత కొట్టుకుంటా
ఈత కొట్టుకుంటా వంటి చేతితో ఒక చేతితో ఈత కొట్టుకుంటా ఒక చేతితో లాగాలి అందరికి ఆ, బరువు ఉంటుంది వంద కేజీలు ఉంటుంది.
మరి పచ్చిగడ్డి బరువు ఉంటాయి కదా సార్?
వంద కేజీలు
మరి ఆ- ఆ పచ్చిగడ్డి అంటే అసలే బరువు అది, మళ్ళీ నీళ్ళల్లో ఇంకా ఆ.
హాహా. ఆ అదరికి వెళ్ళిన తర్వాత మనకు మోపు ఎవరు లేపరు మనకి నీళ్ళలో మునిగి ఆమెను మోపు లేపుకొని లేపుకొని ఆ దగ్గర ఎక్కి వెళ్ళిపోయి గొడ్డకి మేత వేసుకొని
ఆ. ఆ. పచ్చిగడ్డి అంటే నీళ్ళలో తడిస్తే ఇంకా బరువు ఎక్కువ అవుతుంది నీళ్ళు కారిపోతే అవుతారు తల మీద
ఆ ఇంకా బరువు ఎక్కిపోద్ది ఆ ఎనభై కేజీలు ఎనభై కేజీలు అట్టుండేది మోపు.
ఆ.
మళ్ళీ ఆ దగ్గరికి వెళ్ళిన తర్వాత నీళ్ళలో మునిగి ఎత్తుకోవాలా ఎవరు మోపు వాళ్ళు ఎత్తుకొని వెళ్ళిపోతాం వెళ్ళిపోయి ఆమె తీసుకెళ్ళి గొ- గొడ్డుకేసుకున్నాడు ఇది మా కష్టం ఇదంతా మా ఏరియా మా కాలువ కాలువ ఇది సంతరావూరు నందిగొండపాలెం ఇంకా ముందుకెళ్తే ఆ, స్వర్ణ కారంచేడు ఉమ్, ఈ బార్డర్ మాది మాది కారంచేడు మండలం మాది థ్యాంక్ యూ.
అబ్బా ఆ. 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 ఓకే ఆ. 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 కారంచేడు స్వర్ణ ఆ. ఆ. ఉమ్.